గారి పేరు వకులాదేవి, నా పేరు శ్రీనివాసుడు అని జన్మనామాలు చెప్పాడు గోయిందా. ఈ యొక్క పద్మావతి కూడా ఇలా జన్మనామాలు చెప్పింది గోయిందా. ఏమండి ఏమండి కామందు గారు, ఓ నారాయణపురమే మాది కాపురములే. మా తండ్రి గారు పేరు ఆకాశరాజు, మా తల్లి గారు పేరు రమాదేవి. ఏమండో మా తండ్రి గారి పేరు ఆకాశరాజు, మా తల్లి గారి పేరు ధరణీదేవి, నా పేరు పద్మావతి అని జన్మనామాలు చెప్పింది గోయిందా. జన్మనామాలు చెబుతుంది గాని పద్మావతి మనసులో అనుకుంటుంది, పెళ్లి గాని చేసుకుంటే ఇలాంటి చిన్నవాడినే పెళ్ళాడాలి, ఇలాంటి కుర్రవాడినే కళ్యాణం ఆడాలి అని మనసులో అనుకుని శ్రీనివాసుని అడుగుతుంది, ఏమండి మీకు పెళ్ళయిందా లేదండి కామందు గారండి? ఏమండో మీకు వెనక ముందు ఎవరైనా ఉన్నారా? మీకు వెనక ముందు ఎవరైనా ఉన్నారా లేరండో? ఏమండో ఏమండి కామందు గారు? ఏమండి మీకు పెళ్ళి అయిందా, కళ్యాణం అయిందా అని అడుగుతా ఉంది. శ్రీనివాసుడు అంటున్నాడు, ఓ పద్మ నాకు పెళ్ళి అవ్వలేదు, నీకు పెళ్ళి అయిందా, నీకు పెళ్ళి అవ్వలేదు అని శ్రీనివాసుడు పద్మావతి ఏం చేస్తున్నారా? చేతిలో చెయ్యేసమ్మా బాసాలే చేసేరమ్ము, బాసాలే చేసేరమ్ము. గంగాతో కూడానమ్మా చేతిలో చెయ్యేసి శ్రీబాసలు చేసి గంగాదేవి మీద ఒట్లు పెట్టి, శ్రీనివాస నిన్నే పెళ్ళాడుతాను, పద్మ నన్నే పెళ్లి చేసుకో అని ఇద్దరు ప్రేమించుకున్నారు. ఈ లోపలకి కూడా ఉన్న చెలికత్తెలు చూశారు. ఒలే ఒలే ఒలే, ఈడెవడో మన పద్మావతిని తీసిపోయేలా ఉన్నాడు అని పక్కనే ఉన్న కొబ్బరాలు తీసి శ్రీనివాసుని మీద విసిరేసారు పోయిందా. శ్రీనివాసు మీద ఎప్పుడైతే రాళ్ళు విసిరేరో శ్రీనివాసుడు ఎడం చెంప చిట్లు పోయి రక్తం కారిపోతుంది. అప్పుడు పద్మావతి అంటుంది, మీ చేతులు పోను చెలికత్తులారోహే, మీ అమ్మ కొడుకులగా మీ కొడుకుగా మీరు నా కూడు తిన్నారు నా బట్ట కట్టి ఓ మీ చేతులు నడుపోను తెలికత్తురా. అలా ఎప్పుడైతే తిడతా ఉందో శ్రీనివాసుడు అంటున్నాడు, పద్మ వాళ్ళు కొట్టద్దు తిట్టద్దు, ముందు కృష్ణావతారములో నువ్వు సత్యభామవి, నేను గోపాలకృష్ణుణ్ణి, నీలాంటి దేవకాడక నీలకెళితే వాళ్ళ బాండి వాళ్ళు అప్పుడు బద్దలు కొట్టాను. తర్వాత శ్రీనివాస అవతారంలో నేను దెబ్బకి దెబ్బ ఇస్తానన్నాను, నేను అప్పుడు దెబ్బ అయితే ఇప్పుడు ఇచ్చేనే వాళ్ళను ఏమనకు పద్మావతి దేవి. ఆనాడు కృష్ణావతారంలో కడవలు బద్దలు కొట్టినందుకు ఇదిగో శ్రీనివాస అవతారంలో నా చెంప చెట్లు కొట్టారు, నువ్వు వాళ్ళనేమనొద్దు అని ఎప్పుడైతే అన్నాడో పద్మావతి పరుగు పరుగు మన ఇంటికి వెళ్ళిపోయి తలుపులేసేసుకుని కుక్కు మంచం మీద కోలబడిపోయి ముచ్చాల దుప్పటి ముసుగారా కప్పుకొని శ్రీనివాస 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 అని కలవరింతుంది. శ్రీనివాసుడు చిన్న ముఖం చేసుకుని తల్లిగారుండే వద్దకెళ్ళాడు. నాయన తల్లిగారు ఒకలాదేవి అడుగుతుంది, బాబు శ్రీనివాస ఓ కళ్యాణవాస బాబు నీ బంగారు నీ మగము బాగోలేదయ్యో, బాబు నీ తిన్నారి నీ మగము చిన్నబోయేనా, నీ అందమైన మగము వాలిపోయేను కొడుకు, బాబు నిన్నెవరో కొట్టారు ఎవరో తిట్టారయ్యా, నిన్నెవరు కొట్టారా ఎవరు తిట్టారా, అయ్యా కొడుకులో నా కొడుకు శ్రీనివాసుడా, ఓ శ్రీనివాస నిన్ను కొట్టిన వారికి కొరతలేస్తానా కొరతలేస్తానా, నిన్ను తిట్టిన వారికి శిరస్సు తెస్తానా శిరస్సు తెస్తానా, అయ్యా కొడుకులో నా కొడుక శ్రీనివాసుడు శ్రీనివాసుడా, ఓ శ్రీనివాస నిన్ను ఎవరు కొట్టారు ఎవరు తిట్టారు అని అడుగుతా ఉంది. శ్రీనివాసుడు అంటున్నాడు, అమ్మా నన్ను బాట నాకు ఎవరెంత టోరే ఎవరెంత టోరో, అమ్మా నన్ను తిట్టా నాకు ఎవరెంత టోరే ఎవరెంత టోరో, ఓ అమ్మలో నాయమ్మ తల్లి ఒకలమ్మ తల్లి ఒకలమ్మ, అమ్మా నన్ను కొట్టనాకి ఎవరెంత టోరు, నన్ను తిట్టనాకి ఎవరు తరము, అమ్మా నా మనసులో చిన్న బాధ ఉన్నది, అమ్మా నా ఈడు జోడు కుర్రోళ్ళందరికీ పెళ్ళిళ్ళు అవుతున్నాయి, అత్తోరింటికి వెళ్తున్నారు, పెళ్ళి అన్న చెయ్యి అమ్మా ననిగన్న తల్లో తల్లిలో నా తల్లి తల్లి ఒకలమ్మా, ఓ శ్రీనివాస, నీకు పెళ్లి కావాలా? నీకు పెళ్లి చెయ్యాలా? నీకు పెళ్లి చెయ్యాలంటే మన దగ్గర డబ్బు లేదు. అమ్మా, డబ్బు గురించేమీ దిగులు పడద్దు. ఇక్కడికి నాలుగు మైళ్ళ దూరంలో సత్యనారాయణపురం ఉంది. ఆ ఒక్క సత్యనారాయణపురాన్ని కుబేరుడనే సావుకారున్నాడు. నా చిన్ననాటి స్నేహితుడమ్మా, ఎంత డబ్బు అడిగినా ఇస్తాడు, వెళ్ళి డబ్బు తెచ్చేయమ్మా అని ఎప్పుడైతే అన్నాడో ఒకలాదేవంటుంది, ఓ శ్రీనివాస, అప్పుడు లాగా సావుకారులు ఎవరు నోటి మాట నమ్మరు. రాగి పట్టా రాసేవంటే నేను డబ్బు తెస్తానయ్యా అని ఎప్పుడైతే అన్నాదో శ్రీనివాసుడు రాగి పట్టా రాసాడు గోయిందా. అలా రాగి పట్టా పట్టుకుని సరాసరి కుబేరుడి దగ్గరికి వెళ్ళి ఈ రాగి పట్టా చూపించింది. సావుకారు రాగి పట్టా చూశాడు. ఓ శ్రీనివాస, ఓ కళ్యాణవాస, ఓ మత్స్యావతార, బాబు నీకు డబ్బు లోటొచ్చిందా, నీకు ధనము కావాలా అని లెక్కబడి తాళిస్తామని అరబత్త డబ్బు మూట కట్టేసి ఒకలాదేవికి ఇచ్చాడు. మళ్ళీ రాగి పట్టా చూశాడు. ఓ శ్రీనివాస, నాకు వసలు వద్దు తిసలు వద్దు, ఏడాదికి ఒకసారి వడ్డీ చేయరు. అయ్యా వడ్డీ కాసుల వరహావతారా. ఓ శ్రీనివాస, నాకు అసలే వద్దు తిసలే వద్దు, ఏడాది ఏడాదికి వడ్డీ పంపేమన్నాడు గోయిందో. అయ్యా వడ్డీ కాసుల వాడు వరహావతారు, మడమ కాసుల వాడు మత్స్యావతార గోయిందా. నాయన, ఆనాడు తల్లిగారు వకుళాదేవి శ్రీనివాస పద్మావతి కళ్యాణానికి కుబేరుడి దగ్గర అప్పు తెచ్చారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ కుబేరుడికి వడ్డీ చెల్లింటున్నాడు గోయిందా. అయితే ఆయన తల్లిగారు వకుళాదేవి డబ్బు తెచ్చేసింది. డబ్బు తెచ్చేసి శ్రీనివాసుని అంటుంది, నేను డబ్బు అయితే తెచ్చాను ననికన్నా నా కొడుకో శ్రీనివాస, నీకు పెళ్లి చేయడానికి పిల్లని వారితో నీకు డబ్బు తెచ్చాను గాని పెళ్లి చేయనాకి పిల్లని ఎవరిస్తారు అని అడుగుతా ఉంది. అమ్మా, పిల్ల గురించి కూడా దిగులు పడద్దు. ఇక్కడికి నాలుగు మైళ్ళ దూరంలో నారాయణపురాన్ని ఆకాశరాజు కూతురు పద్మావతి నేను ప్రేమించుకున్నానమ్మా. అబ్బ కొడుకు, నువ్వు తోటలోకి ఆడుకోనాకెళ్తావు అనుకున్నాను, ఆకాశరాజు కూతురిని ప్రేమించేవా కొడుకా? ఆడుకోనాకైతే ఎందుకు అనుకున్నాను, వాళ్ళ అమ్మాయిని ప్రేమించేవా? వాళ్ళ చూస్తే ఏడంతస్తులు మేడగలవారు, మనం చూస్తే ఏడాకులు గుడిసి గలవారు, మనకు పిల్లలు ఇస్తారా అని అడుగుతా ఉంది. అమ్మా, ఎలాగైనా ఈ సంబంధం కాయి పెట్టాలి అని ఎప్పుడైతే అన్నాడో వకుళాదేవి చక్కగా స్నానం చేసి ఒళ్ళు మళ్ళ చీర కట్టి నారాయణ పరమేలమ్మోయే ఓ ఎంత చక్క తల్లోలమ్మోయే ఉగలమ్మ దేవమ్మ తల్లోయే, ఉగలమ్మ దేవమ్మ తల్లోయే. వకుళాదేవి సంబంధం అడగడానికి వెళ్తుంది. ఎప్పుడైతే వెళ్తుందో దారిలో నారదుల వారు దశలు అయిపోయారు. అమ్మా ఒకలా.